నమస్తే మామ అందరికి. నేను ఆ రోజు కోడూరుకు వెళ్ళి రిటర్న్ వచ్చేటప్పుడు తడవడానికి కారణము ఈ వీడియో చూడండి మామ, మీకే అర్థమవుతుంది. నేను అసలు కోడూరుకి ఎందుకు వెళ్ళినా అంటే చిన్న ఫంక్షన్ అయితే ఉన్నింది అనమాట. నేనైతే అక్కడికి వెళ్ళినా. ఫంక్షన్ ఏ ఫంక్షన్ లో అయినా సరే మటన్ బిర్యానీ అయితే చేస్తారు. ఇక్కడ అలా కాదు మామ, వీళ్ళు మటన్ బిర్యానీ చేస్తారు, కానీ ఇక్కడ మటన్ బిర్యానీలో
పెరుగు చట్నీ చేస్తారు మామ. ఆ పెరుగు ఎట్టుంటా అంటే పెరుగులో ఎర్రగడ్డ వేస్తారు, ఎర్రగడ్డలో పెరుగు వేస్తారో తెలియదు మామ, అంతా చిక్కగా ఉంటది. ఇంకా దీని విషయానికి వస్తే మాత్రం వంకాయ పచ్చడి చాలా బాగుంటది మామ. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. కోడూరుకి ఏదైనా ఫంక్షన్స్ వెళ్ళినప్పుడు ఒకసారి ట్రై చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఆల్రెడీ ఎవరైనా తిని ఉంటే ఒకసారి కామెంట్ చేయండి టేస్ట్ ఎలా ఉందో. అలాగే నాదొక చిన్న మామ, మీరు ఎవరైనా సరే రాజంపేట నుంచి కోడూరుకు వెళ్ళేటప్పుడు, కోడూరు నుంచి రాజంపేటకు వచ్చేటప్పుడు ఎవరైనా సరే ఇలాగే ఎంతో మంది వందలాది మంది ప్రయాణం చేస్తూనే ఉంటారు. అది వెళ్లే దారిలో చెరువు కట్ట ఒకటి ఉంది మామ రెడ్డిపల్లి దగ్గర. ఆడ మాత్రం చాలా జాగ్రత్తగా వెళ్ళండి. ఎందుకంటే
రీసెంట్ గా ఇదే రోడ్ లో ఇదే ప్లేస్ లో లారీ బోల్టా పడి తొమ్మిది మంది ఇక్కడికిక్కడే మరణించారు మామ. అందుకోసమే మీకు చెప్తున్నా. సో మీరందరూ బాగుండాలి, అందులో నేను బాగుండాలి.
అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్.